ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే నామినేషన్స్ తర్వాత ఈ ఆరుగురి ఆటలు అంటే నిఖిల్, నబీల్, అలాగే పృథ్వీ, విష్ణు, విష్ణుని పక్కన పెట్టండి, యష్మి, ప్రేరణ, వీళ్ళ ఆ ఐదుగురు ఆటలు ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. అయితే ఇక్కడ యష్మికి పృథ్వీకి మధ్య జరిగింది ఏంటి, అసలు నిఖిల్ ఏం చేశాడు అనేది కనుక చూసుకున్నట్టయితే మెగా చీఫ్ కంటెండర్స్కి సంబంధించిన టాస్క్ ఈ రోజు మనం నిన్నటి ప్రోమోలో చూసాం కదా. అయితే దానిలో మెగా చీఫ్గా పోటీ పడే పోటీదారులు ఎవరు అంటే యష్మి, పృథ్వీ, అలాగే విష్ణుప్రియ, తేజ, రోహిణి, వీళ్ళ ఐదుగురు కూడా పోటీదారులు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రోహిణి మెగా చీఫ్ అవ్వలేదు, పృథ్వీ మెగా చీఫ్ అవ్వలేదు ఇప్పటి వరకు. మిగతా వాళ్ళు అట్లీస్ట్ అంటే యష్మి క్లాన్ చీఫ్ అయినా అయింది, విష్ణు మెగా చీఫ్ అయిపోయింది, తేజ కూడా అవ్వల. అఫ్ కోర్స్ ముగ్గురు మెగా చీఫ్లు అవ్వలేదు. ఇంకా పృథ్వీ అయితే పాపం ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు అసలు అవనే అవ్వల. మరి గేమ్ ఏంటి? గేమ్ ఏంటి అంటే మన పేరున్న టీ షర్ట్స్ పైనుంచి కింద పడేస్తారు. అయితే మన పేరున్న టీ షర్ట్స్ని మనం కాపాడుకుంటూ అవతల ఉన్న వాడి టీ షర్ట్స్ని చింపేయాలి. ఓకే, ఇక్కడ అసలు మామూలుగా ఉండదు ఈ టాస్క్, రచ్చ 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 రంబోలా అవుతుంది. సో ఇక్కడ ఏమైంది అంటే నిఖిల్ కొంతవరకు పృథ్వీ కోసం వెనకడుగు వేసి, అంటే తనదంత సీరియస్గా తీసుకోకుండా చేశాడు. కానీ యష్మి విష్ణుప్రియ మధ్య పెద్ద గొడవ, నిఖిల్ పృథ్వీ గురించి కూడా పెద్ద గొడవ జరిగింది. ఓకే, అలాగే గౌతమ్ పృథ్వీ గురించి కూడా చాలా పెద్ద గొడవ జరిగింది, వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది అనమాట. సో మొత్తానికి గౌతమ్ అయితే మెగా చీఫ్ అయిపోయాడు కాబట్టి తను ఆ పోటీదారులు అయితే అవ్వలేడు. ఆహా, గతంలో అయ్యాడు కదా గౌతమ్. సో ఇప్పుడు పోటీదారులు ఎవరు అంటే యష్మి, పృథ్వీ, తేజ, రోహిణితో పాటుగా విష్ణుప్రియ. సో విష్ణుప్రియకి యష్మికి కూడా చాలా పెద్ద గొడవ అయిందనమాట. కానీ ఇలాగే గొడవలు అవ్వాలి మరి కంటెస్టెంట్స్ మధ్య, ఇదే కోరుకుంటున్నాం రియల్ గేమ్ కదా.